అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు దావాస పర్యటనలో రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలి, రాష్ట్ర అభివృద్ధికై ఆరు నిమిషాలు కష్టపడుతున్నాం కాబట్టి పెట్టుబడులు వస్తే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే విద్యార్థులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పేసుకొని పెద్ద ప్రగల్భాలు పలుకుతూ అధికారంలో రావడానికి ముందు అనేకమైనటువంటి హామీలను గుప్పించినటువంటి పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి మీదే మా దృష్టి అంతా ఉంది, అభివృద్ధి చెయ్యాలి, నిజమే అభివృద్ధి చెయ్యాలి, పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు నెలకొల్పుకోవాలి, అవసరమే రాష్ట్రానికి. కానీ ఉన్న పరిశ్రమలన్నీ మూతపడిపోతున్నాయి ఎక్కడికక్కడ. ఒక ఉదాహరణ మీకు చెప్తున్నాను. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో బొబ్బిలి గ్రోత్ సెంటర్ అనేది ఉంది. ఆ బొబ్బిలి గ్రోత్ సెంటర్లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా మూతపడిపోతున్నాయి. కారణం, దానికి సక్రమైన మార్గంలో విద్యుత్తును అందించక, ఒకవేళ విద్యుత్ ఉన్నా విపరీతమైనటువంటి విద్యుత్ ఛార్జీలు పెరగటం వల్ల పరిశ్రమలు నడపలేక కార్మికులు రోడ్డు మీద పడుతున్నారు. ఒకవేళ ఏదైనా పరిశ్రమ నడుస్తూ ఉందని అనుకుంటే లోకల్ కార్మికులు ఎవరూ లేరు. ఎక్కడో బీహార్ నుంచో ఉత్తరప్రదేశ్ నుంచో యూపీ నుంచో తెచ్చుకొని వాళ్ళు అతి కొద్ది మందితో పనులు పూర్తి చేసుకుంటారు తప్ప లోకల్లో ఉన్నటువంటి ఈ రైతులు ఇచ్చినటువంటి ఆ భూములు తాలూకు సంబంధించిన వాళ్ళు కూడా కనీసం ఒక్కరు కూడా ఒక గేట్ కీపర్ కూడా లేరు. ఇవి గుర్తుంచుకోండి. ఉన్న పబ్లిక్ సెక్టర్ని అంతటిని కూడాను ప్రైవేటు పరం చేసేసి మళ్ళీ ఏమో పరిశ్రమలు రావాలి, పెట్టుబడిదారులు రావాలి, పెట్టుబడిదారులు రావాలి, పరిశ్రమలు రావాలి, నేను దావాస్ వెళ్తాను, నేను అమెరికా వెళ్తాను, నేను ఇంగ్లాండ్ వెళ్తాను, రష్యా వెళ్తానని ఇవన్నీ కూడా మసిపోసి మారడికాయ. ఎందుకో తెలుసా? ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎక్కడ అమలు చేశారు కాదు, చెయ్యలేదని చెప్పేసి ప్రజలు తిరుగుబాటు చేసి ప్రశ్నించి తిరుగుబడతారనేటువంటి మరిపించడానికి కోసమేనే ఇవన్నీ ప్రయత్నాలు. ఈ కోట్ల రూపాయలు, కోట్లాది కోట్లాది రూపాయలు నీకు నీ మంత్రివర్గులకి అందరికీ కూడా విపరీతంగా దారాదత్తం చేస్తాను. నిన్న కాక మొన్న ఏమో హౌస్ అలవెన్స్లు అని చెప్పేసి లక్షలు కొలిదిచ్చావు, 1 రూపాయి 2 రూపాయలు. ఆ మాత్రం దానికి ఏదో రైతు భరోసాకి డబ్బులు లేవంతో, మరి ఉచిత బస్సు అంతావు గంటకి, లేదు నిరుద్యోగ భృతి అన్నావు గంటకి, లేదు నీకు 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్నావు మరో గంటకి, మహిళా తల్లులకు 1,500 అన్నావు మరో గంటకి. ఎలా ఉందంటే ఆబోతు కొడుబొడ్లకి నక్కాసిపడి చూసినట్లు ప్రజలేమో ఆ విధంగా మలిచావు. ఆ ఆబోతు కొడుబొడ్లు రాలం ఎప్పుడో ఈ నక్కెప్పుడు తింటుంది. ఆ విధమైనటువంటి పరిపాలన చేస్తానో ప్రజలు ఉసూరు పెడుతున్నట్టు నీవేనాడు కూడా బాగుపడు, బాగుండాలి.